Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 41వ అధ్యాయం 12వ వచనంలో చూసుకుంటే, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదువు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. నిజమే, దేవుడు మనల్ని ఒక ఉన్నతంగా చూడాలన్నా, మనల్ని అత్యధికంగా వాడుకోవాలనుకున్నా, దేవుడు మనల్ని అనేకమైన విషయాల్లో ఆయన చిత్తాన్ని నెరవేర్చే విధంగా మనల్ని వాడుకోవాలనుకున్నా కూడా మనకు మొదటిగా కావాల్సింది ఏంటంటే మన యథార్థత. మన యథార్థత ఎప్పుడైతే మనం చూపించుకోగలుగుతామో, మన నీతి ఎప్పుడైతే చూపించుకోగలుగుతామో, ఆయన మీద ఇష్టం ఎప్పుడైతే చూపించుకోగలుగుతామో, ఆయన సన్నిధిలో ఎప్పుడైతే మనం నిందారహితులుగా ఉంటామో, దేవుడు నిత్యము మనల్ని దేవుని సన్నిధిలోనే కాదు, సమాజంలోనే కాదు, ఎక్కడైనా సరే నిలబెట్టుకుని గొప్పగా వాడుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆయన మొదటగా మనం ఎప్పుడైతే వెతుకుతామో దేవుడు మనల్ని ఆయన ఉన్నతమైన శిఖరాల్లో నిలవబెట్టాలని దేవుడు ఉద్దేశిస్తున్నాడు. అటు కృపా ధన్యత మనందరికీ నిత్యము దయచేయును గాక. ఆమేన్. God bless you all.